రోడ్డు ప్రమాదంలో రెండు కాళ్లు కోల్పోయిన బాధితుడికి 86 లక్షల పరిహారం అందేలా కృషి చేసింది హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు న్యాయ సేవాధికార సంస్థ. సివిల్ కోర్టులో నమోదైన కేసును ఇరుపక్షాలతో చర్చించి రాజీ మార్గం ద్వారా సత్వర పరిష్కారం చూపింది. ఇబ్రహీంపట్నం ప్రాంతానికి చెందిన కె. శ్రీనివాస్ ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసేవారు. గతేడాది ఏప్రిల్ 10న బొలెరో వాహనంలో పటాన్చెరు నుంచి ఇబ్రహీంపట్నం వెళ్తున్నారు. వట్టినాగులపల్లి బాహ్యవలయ రహదారి సబ్ స్టేషన్కు చేరుకోగానే ఓ కంటైనర్ వాహనం వెనుక నుంచి వచ్చి ఢీకొట్టింది. ఘటనలో శ్రీనివాస్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రైవేటు ఆసుపత్రిలో ఏప్రిల్ 11 నుంచి మే 29 వరకు చికిత్స అందించారు. మోకాళ్ల కింది భాగంలో తీవ్ర గాయాలవడంతో రెండు కాళ్లు తొలగించక తప్పలేదు. దీంతో అతడి కుటుంబం ఆధారాన్ని కోల్పోయింది. అప్పటి వరకు సంతోషంగా సాగిన వారి జీవితం ఒక్కసారిగా అంధకారంలోకి నెట్టేసినట్టయింది. ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం కావడంతో తనకు కోటి రూపాయల పరిహారం ఇప్పించాలంటూ శ్రీనివాస్ కంటైనర్ యజమాని, డ్రైవర్లపై కేసు నమోదు చేశారు. అనంతరం ఈ కేసు న్యాయ సేవాధికార సంస్థకు బదిలీ అయింది. ఇరు పక్షాలు వారి న్యాయవాదులు రాజీ మార్గంలో కేసును పరిష్కరించుకోవాలని నిర్ణయించుకుని బాధితునికి పరిహారం అందజేశారు.